మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం పురస్కరించుకొని మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలో స్థానిక ఎస్ఐ నారాయణగౌడ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు తెలంగాణ మోడల్ పాఠశాల విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు.
మత్తు వద్దురా. Say no to.
ఈరోజు శంకరంపేట మండలంలో గల జూనియర్ కాలేజీ విద్యార్థులతో డ్రగ్స్పై అవేర్నెస్ ఇవ్వడం కోసం ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీంతో పాటు విద్యార్థులకు వ్యాసరచన పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. మత్తు పదార్థాలు, డ్రగ్స్ వలన సమాజంపై పడే ప్రభావం, విద్యార్థుల పాత్ర అనే దానిపై వ్యాసరచన పోటీ నిర్వహించి వాటిలో మొదటి మూడు బహుమతులు నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సమాజంలో డ్రగ్స్తో వచ్చే అనర్థాలను వివరించడం కోసం ఈరోజు విద్యార్థులలో ప్రేరణ కలిగించి శంకరంపేట మండలంలోని వీధుల వెంబడ ర్యాలీ నిర్వహించుకుంటూ డ్రగ్స్ వాడకం గురించి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా డ్రగ్స్ అనేవి చాలామంది కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తున్నవి. చిన్న చిన్న వయసులోనే ఎంతోమంది డ్రగ్స్కు బానిసలై వారి జీవితాలు నాశనం చేసుకొని వాళ్ళ అమ్మ నాన్న కలలను నీరుగార్చే పని జరుగుతుంది. కాబట్టి డ్రగ్స్ని వీలైనంత తొందరగా పారదోలే విధంగా, ప్రజల్లో చైతన్యం కలిగించే విధంగా ఈరోజు ప్రోగ్రాం.